రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ 4 రూపాయలు. అంటే మా ప్రభుత్వం 8 రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళని 4 రూపాయలు సబ్సిడీ కింద 12 రూపాయలు ఇచ్చేకి నిర్ణయం తీసుకొని
ఫ్యాక్టరీ వాళ్ళని, రైతుల్ని వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు
మన కలెక్టరేట్లో మన కలెక్టర్ గారు సుమిత్ గారు, అలాగే పూతలపట్టు ఎమ్మెల్యే మరియు గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే, అలాగే చిత్తూరు ఎమ్మెల్యేగా నేను, మేము ముగ్గురం కూడా అంటే చిత్తూరుని ఆనుకొని ఉన్న కర్ణాటక కోలార్ కావచ్చు, ముల్బాగల్ కావచ్చు, శ్రీనివాసపురం కావచ్చు, అధిక సంఖ్యలో మామిడి పండుతుంది. అలాగే పక్కనే ధర్మపురి, తమిళనాడు బార్డర్లో వేలూరు, గుడియాతం, ఇవన్నీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మామిడి పండించే రైతులు ఎక్కువ ఉండారు. కాబట్టి ఆ ప్రాసెసింగ్ యూనిట్లంతా కూడా మన చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నాయి. కాబట్టి పెద్ద సంఖ్యలో ఈ మామిడి అనేది గడిచిన గతంలో అంటే ఒక సంవత్సరం ముందు 2,50,000 మెట్రిక్ టన్నులు ప్రొడక్షన్ ఉండేది. ఈ సంవత్సరం వర్షాలు కురవడం కావచ్చు, లేదంటే క్రాపింగ్లో కావచ్చు, 6,50,000 మెట్రిక్ టన్నులు పండించడం జరిగింది చిత్తూరు జిల్లాలోని రైతులు. సో ఎగుమతులు లేని కారణంగా ఫ్యాక్టరీలో సంబంధించిన యాజమాన్యం ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, అలాగే ఇరాన్ యుద్ధం కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా మిడ్ ఈస్ట్కి పోతూ ఉండేది. మన చిత్తూరు నుండి ఏదైతే పల్ప్ తయారవుతుందో ఇది ఎక్కువ శాతం సౌత్ మన అరబిక్ దేశాల్లో దీని వాడకం బాగుండేది. అయితే గడిచిన ఈ 2 సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ యుద్ధాల కారణంగా ఎక్స్పోర్ట్ ఆగిపోవడంతో వారికి డిమాండ్ లేకపోవడం, లేదా గతంలో ఉన్న స్టాకే ఫ్యాక్టరీల్లో అలాగలాగే ఉండిపోవడం వల్ల, అలాగే మళ్ళీ ప్రొడక్షన్ చేయడానికి కావాల్సిన ఏవైతే డ్రమ్ములు కావచ్చు, లేదంటే ఆ ప్లాస్టిక్ మెటీరియల్ కావచ్చు, లోపల స్టోరేజ్కి వాడేది, అది అధిక ధర డాలర్లతో పర్చేస్ చేయాలి కాబట్టి ఇంపోర్ట్కి అవి కూడా పెద్ద మోతన రేటు రావడము, దాన్నంతా కొన్ని స్టోర్ పెట్టడానికి కూడా వీల్లేని విధంగా కంపెనీలు దెబ్బతిన్నాయంటూ వాళ్ళు పెద్ద సంఖ్యలో అనేక సార్లు మీటింగ్ పెట్టాం కలెక్టరేట్లో. ఒక పక్క రైతులు, ఒక పక్క ఫ్యాక్టరీ యాజమాన్యం. అప్పటికీ మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేమందరూ యాజమాన్యాన్ని ఒప్పించి ఫ్యాక్టరీ ఓనర్స్ని ఖచ్చితంగా 8 రూపాయలు రైతులకు ఇవ్వాలి, 4 రూపాయలు మా ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడానికి ఒప్పుకునింది. వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ ఫ్యాక్టరీలను కూడా స్వాధీనం చేసుకుని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారో మరి వారైతే 3 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం పైన ప్రభుత్వం ఆదేశించినాక 8 రూపాయలు ఇచ్చి తీరాలి, రైతులకు మేము 4 రూపాయలు సబ్సిడీ కూడా ఇస్తున్నాం కదా అని చెప్పినా కూడా మా ఎంఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు, లేదా మా దృష్టికి తీసుకురావడం ఏమంటే ర్యాంపుల్ని క్రియేట్ చేసి, అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఈ మ్యాంగో సీజన్ వచ్చిందంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు ఈ ర్యాంపుల్ని ఏర్పాటు చేసుకొని బిజినెస్ చేయడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా అదే విధంగా ర్యాంపులు పెట్టి రైతుల దగ్గర 2 రూపాయలు 3 రూపాయలు అని చెప్పి మామిడి తీస్తా ఉన్న సందర్భంలో మా నోటీస్కి వస్తానే కలెక్టర్ గారికి ఇంటిమేట్ చేస్తే కొన్ని ఫ్యాక్టరీలకి కరెంటు కూడా కట్ చేయడం జరిగింది.
ఫోన్ పైకి ఎత్తురా రే వాడు. రా ఫోన్ పైకి ఎత్తురా.
ఈరోజు ఎవరైతే
వాడు తగులుతా ఉన్నాడు కింద తలకు.
రైతులకి న్యాయం చేయలేదు, చిత్తూరు మామిడి రైతుల్ని అన్యాయం చేసేసామని మాట్లాడుతున్నారో వారందరికీ సూటిగా నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా.
అయ్యో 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 అయ్యో,
చిత్తూరు రాష్ట్రాల్లో అది తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈరోజు సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, చాలా ఈజీ యాక్సెస్.
మైక్ పోయింది, మంట చూసుకున్నాను.
అక్కడ రైతులు కూడా బరువమని ఏడుస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర ప్రభుత్వం కేజీకి 4 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ ప్రభుత్వం మాకు ఇస్తా లేదు అంటూ అనేక మంది మాకు ఫోన్లు చేయడం కూడా జరిగింది. సో నేను వైఎస్ఆర్సీపీ నాయకులను ఒకటే అడుగుతున్నా, రాజకీయం రాజకీయంగా చేసినప్పుడు మాత్రమే అది రాజకీయం అయితుంది. ప్రతి ఇష్యూలో కూడా రాజకీయం చేయాల్సి చూస్తే మా చిత్తూరు జిల్లాలోని రైతులందరికీ తెలుసు. ఎందుకంటే రైతులే మా దగ్గర చెప్పారు, మేము కోయకపోతే జ్యూస్ కారిపోతుంది, కాయలు పండిపోయి చెట్లలో తర్వాత మాకు ఇబ్బంది కలుగుతుందని. ఎప్పుడైతే ఇక్కడ కాయలు కొన్నా అంటే కొందరు లీజుదారులు కావచ్చు, లేదా తోపులు అమ్ముతూ ఉంటారు చిత్తూరులో. ఎప్పుడు కూడా ఆ తమిళనాడు బార్డర్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి తోపుల్ని పర్చేజ్ చేసేస్తారు. వారు చెప్పడం ఏమంటే ధర్మపురి లేదా తమిళనాడులో ఎక్కడ చూసినా కూడా గుడియాత్తం కావచ్చు, అక్కడంతా 4 రూపాయలు 5 రూపాయలు ఇస్తున్నారు. సో 4-5 రూపాయలు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, చిత్తూరుకి తీసుకొని వచ్చేస్తారు పెద్ద సంఖ్యలో. అక్కడికి మేము చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిపైన కర్ణాటక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే వారు పండించింది ఎక్కడైనా అమ్మవలసి వస్తే అమ్ముకుంటారు అంటే మా ముఖ్యమంత్రి ఫస్ట్ నా జిల్లా మామిడి రైతులు కావచ్చు, మా రాష్ట్ర రైతుల బాగు చూడాలి మేము ఫస్ట్, కాబట్టి first and first preference to మా చిత్తూరు రైతులకు తెలియజేయడం జరిగింది. అలాగే తమిళనాడులో కూడా రైతు సంఘాల వాళ్ళు కావచ్చు, అక్కడ అగ్రికల్చర్ మినిస్టర్ కావచ్చు, ఏ రకంగా మీరు రైతులకి 4 రూపాయలు ఇవ్వగలిగారో చెప్తే మేము కూడా మా ముఖ్యమంత్రి గారి దగ్గర డిమాండ్ చేస్తామని అక్కడ ఒక ధర్మపురి ఎమ్మెల్యే మాతో కాంటాక్ట్లోకి వస్తే కూడా వారికి చెప్పాము.
ఇక్కడ మీరు ఎప్పుడైతే రైతుల్ని కాపాడుకోగలుగుతారో అప్పుడే నెక్స్ట్ సీజన్కి ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి, లేదంటే రైతులే లేకపోతే ఇండస్ట్రీస్ కూడా ఉండవు. కాబట్టి మేము ఇండస్ట్రీస్ కమ్ రైతుల్ని ఒక కలెక్టరేట్కి ఆహ్వానించి పదే పదే మీటింగ్లు చేసి కన్విన్స్ చేయడం జరిగిందని తెలియజేశాము. సో వారు కూడా వారి ముఖ్యమంత్రితో మాట్లాడే ప్రయత్నం చేశారు, కానీ వారు దాన్ని చేయలేకపోయారు. కానీ మా ముఖ్యమంత్రి గారు మా అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని పంపించి అన్ని ఫ్యాక్టరీలు, మండీలు కూడా విజిట్ చేయడం జరిగింది. చేసి రైతులందరికీ కూడా సంతోషంగా 4 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరిస్తూ మేము ఒక కండిషన్ పెట్టాం ఫ్యాక్టరీ యజమాన్యానికి, 8 రూపాయలు తక్కువగానే ఇస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇది జరిగిన తర్వాత రైతులు హర్షించారు. ఈ లోపలే కొందరు రాజకీయ పక్షమైన పార్టీలు కొన్ని ఎంటర్ అయ్యి, బట్ నిన్న కుప్పం పర్యటనకి విచ్చేసిన మా ముఖ్యమంత్రి గారు రైతులు మళ్ళీ ఇండస్ట్రీ వారు ఇద్దరిని పిలిపించి మీటింగ్లో క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు. నేను 8 రూపాయలు ఏదైతే ఫిక్స్ చేశానో దాన్ని మీరు రైతులకు ఇచ్చి తీరాలి. మళ్ళీ 4 రూపాయలు ఏదైతే సబ్సిడీ ఇస్తామన్నామో అది ఖచ్చితంగా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది, ఇస్తామని తెలియజేస్తూ వారందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా కొందరు ఇండస్ట్రియలిస్ట్ వారికి ఉన్న సమస్యలను తెలియజేశారు ముఖ్యమంత్రి దృష్టికి. గతంలో ఏదైతే జ్యూస్ పెట్టున్నారో పల్పు వాటన్నిటినీ అమ్మలేకపోతున్నాం కాబట్టి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అన్నారు. అప్పుడు వారి వారి సమస్యలను అడిగినప్పుడు వారు చెప్పినది, ఏదైతే 12 రూపాయలు జిఎస్టి విధిస్తున్నారో దాన్ని మాకు తగ్గించగలిగితే బెటర్గా ఉంటుంది అని చెప్పారు. సో 12 రూపీస్ జిఎస్టీని కూడా త్వరగా తీసేయడం జరుగుతుందంటూ వారికి మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే
రూపాయి ఒక కిలోకి ఇవ్వడం జరిగింది. 20 కోట్ల రూపాయలు ఎయిర్పోర్ట్కు చిత్తూరు రేణిగుంట ఎయిర్పోర్ట్కి వస్తే మేమందరం కూడా పోయి రిప్రజెంట్ చేస్తే ఆ రోజు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎంత అన్నారు, 7 రూపాయలు అన్నారు ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు. 4.5 రూపాయలు మార్కెట్లో ఉంటే 2.5 రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి 20 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఫ్యాక్టరీ వాళ్ళతో అందరూ కూడా కూర్చొని మరి రైతు సంఘాలు కానివ్వండి, మామిడి రైతులు కానీ, నేను కూడా పోయిన మీటింగ్కి 8 రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు కూడా చెప్పి ఒప్పించాము. వాళ్ళకి ఏమొచ్చిందంటే తమిళనాడు కర్ణాటకలో 2 రూపాయలకు 3 రూపాయలకు దొరుకుతా ఉంది, దాన్ని తీసుకొని వచ్చేస్తా ఉన్నారు అని చెప్పినారు. దానికి కూడా మనం చెక్ పోస్టులు పెట్టి రిస్ట్రిక్షన్ పెట్టాం. వాళ్ళు కానీ అక్కడ కానీ తీసుకొని వస్తే మన రైతులు ఇబ్బంది పడతారని చెక్ పోస్టులు పెడితే కర్ణాటక సిఎస్ కర్ణాటకలో చీఫ్ సెక్రటరీ ఆంధ్ర చీఫ్ సెక్రటరీకి లెటర్ రాయడం జరిగింది. ఏమంటే మీరు ఇక్కడ నుంచి రిస్ట్రిక్షన్ పెడుతున్నారు, రేపు మీ టమాటా మాకు మదనపల్లి పుంగనూరు ఏరియా నుంచి మరి బెంగళూరుకు వస్తుంది కదా, అప్పుడు మేము కూడా రిస్ట్రిక్షన్ పెడతాము అని కూడా క్లియర్గా తెలియడం జరిగింది. అయినా ఒప్పుకోలేదు మన గవర్నమెంట్. 100% ఎవరిని కూడా అక్కడి నుంచి రాకూడదు రిస్ట్రిక్షన్ పెట్టిన దానివల్ల ఈ రేట్లు ఇప్పుడు కూడా ర్యాంపులలో చేస్తూ ఉంటారు. నేను ఒకటే అడుగుతున్నా, ఏదైనా చదువులో పిఎల్ఆర్ది 3 రూపాయలు ఇస్తున్నారు. రేపు మీరు కావాలంటే నేను వెహికల్ ఇస్తాను, పోయి చూసుకోరండి. పిఎల్ఆర్ది 3 రూపాయలు ఇస్తున్నారు. ఏమండి దాంట్లో పిఎల్ఆర్ ఫుడ్స్లో ఎవరున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి ఇందిర, ముందు భాస్కర్ రెడ్డి గారి భార్య, పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కొడుకు, వీళ్ళున్నారు. అది కాకుండా ఈరోజు చిత్తూరులోనే ప్రకాష్ రెడ్డిని సిజిఆర్ ఫుడ్స్ ఉంది, దీంట్లో డౌన్లో మన పానాటూరు కూడా ఆయనది వైఎస్ఆర్ కదా ఆయన. అదేవిధంగా ఈరోజు కాసా కానీ, మరి అదేవిధంగా సన్నిధి, ఆర్ఎంఎం మన దీని గంగాసారం దగ్గర, ఇవన్నీ కూడా వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళే. ఏదైనా వచ్చి నేను సీఎం గారు మన జగన్ గారు 9వ తేదీ వస్తాను చూస్తానంటే ఎందుకు ఫ్యాక్టరీలో వాళ్ళకి సపోర్ట్ చేసేందుకు వస్తున్నావా నువ్వు? మరి నువ్వు 5 ఏళ్ళు పరిపాలించావు కదా, ఒక్క రోజు ఒక్క రూపాయి సబ్సిడీ ఎక్కడైనా ఇచ్చావా? మేము ఈరోజు డైరెక్ట్గా అడుగుతాడు, ఒక్క రూపాయి ఎక్కడైనా నువ్వు సబ్సిడీ ఇచ్చావా? అది ఇవ్వకుండా ఈ రోజు ఇన్ని మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇంకోటి కూడా చెప్పాం, సీఎం గారిని నిన్న చెప్పాము, ఇది వరకు కూడా రిప్రజెంటేషన్ చేశాం. మన డిస్టిక్లో పండించే దీన్ని పల్పుని జ్యూస్గా తయారు చేసి టీటీడీలో మరి యాత్రికులకు మీరు పాలు కానీ నీళ్లు కానీ మజ్జిగ ఇవి ఇస్తున్నారు కదా, అక్కడ దీన్ని పండ్లు రసం ఇవ్వండి, హెల్తీ ఫుడ్. అదేవిధంగా అంగన్వాడీలో కూడా ఇవ్వండి. ఇదే టెంపుల్ కాకుండా కాణిపాకం కానీ కాళహస్తి కానీ స్టేట్లో ఉండే టెంపుల్స్లో ఆ ఫ్యాక్టరీల నుంచి కూడా మీరు ఆ జ్యూస్ కానీ ఇస్తే బాగుంటుందని కూడా రిప్రజెంటేషన్ కూడా చేయండి. ఇప్పుడే కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ర్యాంపులు వాళ్ళవే ఉన్నాయి ఎక్కువ, ఇక్కడ చిత్తూరు సరౌండింగ్స్లో కానీ కల్లూరు కాడ కానీ వాళ్ళదే ఉన్నాయి. ఈరోజు ఆ ర్యాంపుల్లో 2 రూపాయలు 3 రూపాయలు ఇస్తూ ఉన్నారే, మీరే ఇస్తూ ఉన్నారే, దాన్ని నిలపండి. ర్యాంపుల కాడి కాకుండా మీరు డైరెక్ట్గా ఫ్యాక్టరీకి ఇచ్చేదానికి చూడండి. ఈరోజు మేము ఏమడుగుతున్నాము, 12% GST ఉంటే పూర్తిగా రద్దు చేయమని లెటర్ పెట్టాం. 90% వస్తుంది అని కూడా మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా జ్యూస్కి అంతా కూడా 12 నుంచి 5% తగ్గించమన్నాం. ఈరోజు మేము ఆ రోజు 20,000 ఇచ్చాము, ఈ రోజు ఎంత అవుతుందో తెలుసా అండి? ఇప్పుడుండే 6.5 లక్షలు, 6.5 లక్షల టన్నుల్లో లెక్కేస్తే అంతాగాని వస్తే 150 నుంచి 170 కోట్లు అవుతుంది ఏది సబ్సిడీ. మరి ఇప్పుడు మీరు అడిగారు ఎంత ఇస్తారని, 100% ఇస్తాం. నేను కూడా తోలినా, నేను కూడా రైతే, నాకు కూడా 45 ఎకరాలు ఉంది.
45 ఎకరాలు ఉందంటే దాంట్లో కూడా ఏం పెట్టారంటే ఫ్యాక్టరీలలో కానీ లేకుండా పోతే మీకు ర్యాంపుల్లో కూడా మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండి అక్కడ ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్, మన రైతు పాస్బుక్లో 1B ఆ మూడు సబ్మిట్ చేస్తే డైరెక్ట్గా రైతు అకౌంట్కే వస్తుంది. ఇది ఫ్యాక్టరీ వాళ్ళకో వాళ్ళ దగ్గర నుంచి రిలీజ్ అయ్యేది కాదు, డైరెక్ట్గా ఫ్యాక్టరీకే, మన డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి రైతుగా వస్తుంది. నేను కూడా సప్లై చేశా, మరి నా దగ్గర కూడా అవన్నీ ఇచ్చే నేను తీసుకున్నా. డెఫినెట్గా ఈ 1 మంత్లో ఖచ్చితంగా నీకు ఆ సబ్సిడీ రిలీజ్ అవుతుంది. దానికని చంద్రబాబు నాయుడు గారు 150 నుంచి 170 కోట్లు బడ్జెట్ అలాట్ చేశారు. అలా చేసి ఆయన అనౌన్స్ చేసింది. అందువల్ల ఏ పరిస్థితుల్లోనూ రైతుల్ని ఈరోజు మరి ఆదుకున్నది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే. అంతేకాకుండా నిన్న కూడా ఈ జిఎస్టీ గురించి కూడా మరి సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్కి అక్కడి నుంచే లెటర్ రాసి ఫోన్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్కు ఏది శివరాజ్ చౌహాన్కు 23/6లో లెటర్ రాశారు. ఈ మారి ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా ఉంది, దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్ రైతుల్ని మీరు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కూడా ఆదుకోవాలని. అంతేకాదు ఈరోజు mango central board, central mango board చిత్తూరుకి తెచ్చేదానికి ఎంపీ గారు ఇచ్చారు. మన వాళ్ళు కూడా అసెంబ్లీలో కూడా క్వశ్చన్ చేసి చేయడం జరిగింది. తప్పకుండా మ్యాంగో బోర్డు వస్తే లేదా రైతుల దగ్గర పోయే సబ్సిడీ ఇచ్చారా? కనీసం డ్రిప్పుకున్న ఒక ఇంచి పైపు ఇవ్వలేదు కదండి. ఈ 5 ఏళ్లలో డ్రిప్పుకు ఒక పైపు, ఒక అరించు పైపు ఇచ్చారా మీరు? రైతులకు మీరు ఏం మేలు చేసినారని ఏదైనా బంగారుపాలెంకి వచ్చి మేము చెప్తామంటారు చెప్పండి. బంగారుపాలెంకి వచ్చి ఇప్పుడు ఆ మిర్చి రైతులు గలాటా పెట్టారు. అదేవిధంగా ఇంకొక చోటకు పోయి స్మగ్లర్ని చేశారు, పొగాకు రైతుల దగ్గరికి పోయి తొక్కేసి వచ్చేసారు. ఆ మరి బంగారుపాలెంలో కూడా ఉండే మార్కెట్లో ఉండే మండీలలో ఉండే మరి మామిడికాయలు తొక్కేదానికి వస్తున్నారా? అంతేగాని మీరు రెచ్చగొట్టి చేస్తే ఇంకా రైతులు అన్యాయం అయిపోతారు. మీ చేతనైతే మీరు ఏదైనా దాన్ని సహాయం చేసేదానికి మరి కాంక్రీట్గా ఒక ప్లాన్ ద్వారా వస్తే బాగుంటుంది అని నేను తెలియజేస్తున్నాను.